హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. చాలామందికి క్యాబేజ్ కర్రీని తినడం అంతగా ఇష్టం ఉండదు. బట్ నేను ఇక్కడ చేసే క్యాబేజ్ శనగపప్పు కర్రీ ఎంతో టేస్టీగా ఉంటుంది. దీనిని రైస్, రోటీలకి అండ్ సైడ్ డిష్లా కూడా తీసుకోవచ్చు. అండ్ పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నానండి కర్రీని. ముందుగా ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని తీసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కినాక 1 మీడియం సైజ్ ఆనియన్ని తీసుకొని వేయించాలండి. ఆనియన్ని కొంచెం దూరగా వేయించాలి. ఆనియన్ ఇలా వేగుతూ ఉన్నప్పుడు 2 పచ్చిమిర్చిని అలాగే కొంచెం కరివేపాకుని తీసుకొని వేయించాలండి. ఆనియన్ మొత్తాన్ని గోల్డెన్ షేడ్ వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ షేడ్లోకి ఆనియన్ మొత్తం టర్న్ అయినాక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే హాఫ్ స్పూన్ పసుపుని వేసుకొని కొంచెం మగ్గనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఆయిల్లో మొత్తం మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోయిన ఆనియన్స్లో 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కడిగి నానబెట్టుకున్న శనగపప్పును యాడ్ చేయాలి. ఇలా శనగపప్పు యాడ్ చేయడం వల్ల క్యాబేజ్ కర్రీకి ఎంతో టేస్ట్ని ఇస్తుందండి. ఇలా శనగపప్పును ఒకసారి కలుపుతూ నేను ఇక్కడ 2 మీడియం సైజ్ టమాటోస్ని తీసుకున్నానండి. టమాటోస్ని లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. సో లో ఫ్లేమ్లో మగ్గించుకోవడం వల్ల టమాటో అనేది బాగా స్మూత్గా అవుతుందండి. సో ఇక్కడ చూడండి, టమాటో బాగా స్మూత్గా అయిపోయింది. ఇలా ప్రెస్ చేస్తే స్మూత్గా అవుతుంది. సో ఈ టైంలో నేను ఇక్కడ 500 గ్రామ్స్ కడిగి తీసుకున్నానండి క్యాబేజ్ని సన్నగా కట్ చేసుకొని. ఇలా క్యాబేజ్ని మొత్తం ఒక్కసారిగా కలుపుతూ కిందికి పైకి కలుపుతూ తీసుకోండి. ఆయిల్ మొత్తం క్యాబేజ్కి పట్టేట్లుగా కలుపుకోండి దీన్ని. అందరికీ తెలుసండి, క్యాబేజ్లో వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు మనం ఒక 4 to 5 minutes high ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి క్యాబేజ్ని. సో ఇక్కడ మొత్తం క్యాబేజ్లో వాటర్ అన్నీ ఇంకిపోయాయండి. ఒకసారి చూడండి, క్యాబేజ్లో వాటర్ అనేది ఏమీ లేదు. సో ఇప్పుడు మనం ఇక్కడ 1.5 స్పూన్ కారం యాడ్ చేసుకొని అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్ని అండ్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, వీటన్నిటిని మళ్ళీ ఒకసారి 2 మినిట్స్ హై ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. కారం అనేది క్యాబేజ్కి పట్టేట్లుగా ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకున్న దాంట్లో 1.5 కప్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా పప్పు ఉడకడానికి కావాల్సిన వాటర్ని తీసుకొని ఇలా మొత్తం ఒకసారి యాడ్ చేసుకొని 3 to 4 whistles పెట్టుకోవాలండి. సో ఒకసారి చూద్దామండి పప్పు అనేది ఉడికిందా లేదా. ఒకసారి మళ్ళీ కలుపుతూ తీసుకోవాలండి క్యాబేజ్ కర్రీని.
నాకైతే ఇక్కడ క్యాబేజ్ కర్రీ స్మూత్గానే అయ్యిందండి. పప్పు అనేది బాగా ఉడికిపోయింది. సో మీకు కనుక ఒకవేళ పప్పు ఉడకకపోతే మళ్ళీ ఒక హాఫ్ కప్ వాటర్ పోసి ఒక 2 to 3 whistles పెట్టుకోండి, చక్కగా ఉడికిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన క్యాబేజ్ శనగపప్పు కర్రీ రెడీ. సో ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. And please subscribe to my channel. Thank you.